Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ పై తిరగబడ్డ అంగన్వాడీలు. గత నలభై రెండు రోజులుగా అంగన్వాడీలు వాళ్ళ వేతనాలకు సంబంధించి మరికొన్ని డిమాండ్లకు సంబంధించి దీక్షలు చేస్తున్న సంగతి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మొత్తానికి తెలిసిందే. అయితే మరి ప్రభుత్వం ఏ రోజు కూడా వాళ్ళతో చర్చలు జరపడానికి ముందుకు రాలేదు. సో వాళ్ళ దీక్షలు వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమో వాళ్ళు అలాగే ఉండిపోయారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా అంగన్వాడీ కార్యకర్తలకి ఒక డెడ్ లైన్ విధించింది. అది ఏంటి అంటే ఈరోజు ఉదయం పది గంటలకెల్లా వాళ్ళ విధుల్లో వాళ్ళు చేరాలి, లేదా ఖచ్చితంగా వాళ్ళ విధుల నుంచి తొలగిస్తాము అని అని చెప్పేసి అన్నారు. దానికి ముందు కూడా షోకాజ్ నోటీస్ చూపించాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు ససేమిరా లెక్క చేయకపోవటం, ఇక చివరికి విధుల నుంచి తొలగిస్తాము అని చెప్పేసి డెడ్ లైన్ కూడా విధించడం జరిగింది. కానీ అంగన్వాడీలు మాత్రం ఎక్కడా కూడా తల వంచకుండా ఖచ్చితంగా మా దీక్ష మేము కొనసాగిస్తూనే ఉన్నాము అని చెప్పేసి మరలా చలో విజయవాడ అనే కార్యక్రమానికి కూడా వారు శ్రీకారానికి చుట్టారు. ఈ నేపథ్యంలో మరి విజయవాడ చుట్టుప్రక్కల నుంచి కావచ్చు, రాష్ట్రం నలువైపుల నుంచి కావచ్చు, వాళ్ళు ఈ యొక్క విజయవాడకి చేరుకుంటూ ఉన్న తరుణంలో కొంతమందిని అయితే బస్సుల్లో ఎక్కడికక్కడ నిర్బంధించేయటం, ఇక వాళ్ళని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్లకు తరలించడం, ఇదంతా జరుగుతూనే ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే తెల్లవారుజాము మూడు గంటలకే ఆ యొక్క దీక్షా శిబిరంలోకి పోలీసులు వెళ్ళటం, అక్కడ లైట్లను అన్నిటినీ ఆర్పివేయటం, వారిని అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేయటం. సో అంగన్వాడీ కార్యకర్తలు వచ్చేసరికి చాలా చాలా ఉద్వేగభరితంగా వాళ్ళు కూడా స్పందించడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మీ భవిష్యత్తు మా చేతుల్లోనే ఉన్నది, మీరు ఇలాగే చేయండి, మేము తగినట్లుగా బుద్ధి చెబుతాము అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా ఘాటుగా స్పందించడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రభుత్వం కూడా ఎక్కడ వెనకడుగు వేయకుండా వాళ్ళు ఏమి ఎన్ని బెదిరింపులు చేసినా ఏం చేసినా కానీ వాళ్ళు కూడా నెక్స్ట్ ఏం చేయాలి అన్నట్లుగా వాళ్ళు విధుల తొలగించడం, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా ఆ యొక్క ఆదేశాలను జారీ చేశారంట, వాళ్ళు తప్పించేసేమని. ఇక దాని తర్వాత ఇరవై ఐదవ తేదీన కొత్త నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారంట. మరి ఇరవై ఆరవ తేదీన ఆ యొక్క ప్రక్రియ కూడా ప్రారంభించబోతున్నారట. సో ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి వాళ్ళ అసలు డిమాండ్స్ మరి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదట్లో ఓకే చేసి ఇప్పుడు ఈ విధంగా చేస్తూ ఉన్నారా? మరి ఆయన గతంలో ఏం చెప్పారు? పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఉన్న శాలరీస్ కంటే కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఇస్తాము అని చెప్పేసి అన్నారు. కానీ తీరా చూస్తే ఇక్కడ వాస్తవ రూపంలోకి వచ్చేసరికి ఆ విధంగా జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే వాళ్ళకి జీతాన్ని పెంచడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జీతాలతో ప్రకారంగా పోల్చాలి కదా, అయితే వాళ్ళతో పోల్చట్లా.
గతంలో ఏదైతే జీతం పదివేల ఐదు వందల రూపాయలు ఉందో దానికి వెయ్యి రూపాయలు అదనంగా చేర్చి పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. కానీ ఇక్కడ తెలంగాణలో అంగన్వాడీలకు వస్తున్న జీతభత్యాలు ఎంత? పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు. సరే, పదమూడు వేల ఐదు వందలు మాత్రమే అనుకుందాం. అప్పుడు కనీసం ఒక వెయ్యి రూపాయలు అదనంగా చేర్చి పద్నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలి కదా. ఒకవేళ ఆంధ్రప్రదేశ్కున్న ఆర్థిక లోటు రీత్యా అది చేయలేము అనుకున్నప్పుడు మరి ముందుగానే హామీలు ఇవ్వటం ఎందుకు? ఒక్క అంగన్వాడీలే కాదు, మనం సిపిఎస్ రద్దు విషయంలో కూడా ఏదైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అంశాలు కూడా ఒక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో చేసేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మనం అధికారంలోకి రాగానే ఈ విధంగా చేసేస్తామన్నారు. కానీ చివరికి ఏమైంది? వాళ్ళతో మరలా చర్చలు, ఓపీఎస్ అని వాళ్ళు అడగడం, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి అంటే సరే ఓపీఎస్ పెట్టాలి కదా, మరి ఓపీఎస్ పెట్టకుండా అది జీపీఎస్ అని చెప్పేసి మధ్యస్థంగా తీసుకురావడం, దానికి వాళ్ళు ఒప్పుకోకపోవటం, వీళ్ళేమో లేదు అదే చేస్తాము కాదు కాదు అని చెప్పేసి అంటాం. సో ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తల పరిస్థితి అదే విధంగా ఉంది. వాళ్ళు నలభై రెండు రోజులుగా దీక్షలు చేస్తూ ఉన్నా కానీ సో ప్రభుత్వం ఏమో మొండి వైఖరిగా ఈ విధంగా పోలీసులను పంపించడం, వాళ్ళని పంపించి వాళ్ళని బస్సుల్లోకి బలవంతంగా లాక్కెళ్ళిపోవడం, అక్కడి నుంచి స్టేషన్లకి అనేక చోట్లకు వాళ్ళని తరలిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళకు వస్తున్న జీతభత్యాలు ఎంత, ప్రస్తుతం ఉన్న నిత్యావసర సరుకుల ధరలు ఎంత? ఒక అంగన్వాడీ కార్యకర్త చెబుతా ఉన్నది, వాళ్ళు జీతాలు పెంచమంటే పెంచరు కానీ నిత్యావసర సరుకుల ధరలు పెంచుకుంటూ ఉంటారు. ఇవాళ గ్యాస్ సిలిండర్ ధర ఎంత ఉంది అని చెప్పేసి అన్నారు. అంటే మొన్నటి వరకు కూడా పన్నెండు వందల రూపాయలు ఉంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం తగ్గించింది అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎక్కడ తగ్గించింది లేదు. మరి ఇటువంటి నేపథ్యంలో సామాన్యులకు సైతం పెను భారంగా మారుతూ ఉంది కదా. మరి అటువంటి క్రమంలో వాళ్ళకు వచ్చే జీతాలు ఎంత, వాళ్ళ జీవనం ఎలా గడవాలి ఏంటి అనేదే వాళ్ళ యొక్క డిమాండ్స్. మరి ఆ డిమాండ్లను ఎక్కడా కూడా ప్రభుత్వం పరిశీలించకపోవడం, పదే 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 వాళ్ళు ఎన్నిసార్లు మరి డిమాండ్స్ పెట్టినా కానీ దాన్ని ప్రభుత్వం ఎక్కడా కూడా చర్చించి సరే కనీసం మధ్యస్థంగా అయినా సరే ఇది చేస్తాం ఇది చేస్తాం చర్చలకు పిలవాలి కదా, అది జరగట్లే. దీనికి తగినట్టుగా సిపిఎం కూడా వాళ్ళకి మద్దతు తెలిపింది. మరి సిపిఎం నాయకులైనటువంటి మధు గారు కూడా విజయవాడలో వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత మరి పోలీసుల మధ్య ఆ యొక్క తోపులాట, ఈ యొక్క అరెస్టులు ఇది జరుగుతూ ఉన్నది. మొత్తం మీద ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలు రాబోయే ఎన్నికల్లో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు తిరిగి ఖచ్చితంగా ఆయనకు వ్యతిరేకంగా అయితే చేయాలి అని కంకణం కట్టుకున్నట్లుగా వాళ్ళ యొక్క వ్యాఖ్యలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వం తరపున ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా ఆశా వర్కర్లు, ఇలా ఏ ఒక్క కేటగిరీ చూసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన మాటలు ఆ మాటలు నిలబెట్టుకోలేకపోవడం వలన. సో స్వయం కృపాతరాధం అంటారు చూసారా, అదే ఇది పరిస్థితి. సో ఈ విధంగా కనుక ఉంటే మరి అధికార వైసీపీకి రాబోయే ఎన్నికల్లో వాళ్ళు ఏదైతే స్లోగన్ తీసుకున్నారో why not one seventy five అన్నారు, అది ఏమాత్రం అవకాశం ఉంటుంది? మరి ఇప్పుడు ఈ అంగన్వాడీ కార్యకర్తలను విధుల నుంచి తొలగించడమే వరకే చేస్తారా, లేకపోతే వాళ్ళ ఓట్లను కూడా తొలగించేస్తారా? ఇట్లాంటివి కూడా కొత్త కొత్త అనుమానాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మనం చూసినట్లయితే చాలామంది ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఓటర్లో సానుభూతి పరులో వాళ్ళ యొక్క ఓట్లు గల్లంతయ్యాయని చెప్పేసి వాళ్ళు ఒకసారి చెక్ చేసుకొని మరలా వాళ్ళు ఆ యొక్క ఓటు కోసం అప్లై చేసుకోవడం ఆన్లైన్ ద్వారా ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ యొక్క ఓట్లను కూడా తొలగిస్తారో అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతున్నాయన్నట్లుగా ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళు రోడ్ల పైన బైఠాయించారు. మరి ఇప్పుడు వారిని కూడా తొలగిస్తూ ఉంటారా? ఈ విధంగా తొలగిస్తే ఎన్నికల కమిషన్ ఒప్పుకుంటుందా? ఆల్రెడీ ఎన్నికల కమిషన్ దీనిపైన సీరియస్ అయ్యి ఎవరైతే అధికారులు ఉన్నారో దానికి కారకులైన వారు వాళ్ళని సస్పెండ్ చేయటం, మరి వాళ్ళు ఐఏఎస్ దాకా అంత కష్టపడి చదువుకొని వచ్చి చివరికి ప్రభుత్వ ఒత్తిడులకో వేరే వాళ్ళ దానికో ప్రలోభాలకో లోబడి కనుక ఇట్లాంటివి చేస్తూ ఉంటే చివరికి పరిస్థితులు ఏ విధంగా మారతాయనేది ప్రత్యక్ష ఉదాహరణగా ఆంధ్రప్రదేశ్లోనే మనం చూడవచ్చు. సో మొత్తం మీద ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలకైతే మాత్రం ఈరోజు వాళ్ళకి ఎదురైన చేదు అనుభవంగా భావించవలసి ఉంటుంది. ఏదైతే చలో విజయవాడ అని చెప్పేసి వాళ్ళు నిర్వహించుకుంటున్నారో బీఆర్టీఎస్ రోడ్లో, అక్కడ మరి పోలీసులు ముందుగానే అప్రమత్తమైపోయి వారిని అక్కడ నుంచి బస్సుల్లో తరలించుకుపోవడం, మరి వాళ్ళేమో అనేక రకాలుగా ప్రభుత్వానికి డిమాండ్లు ఎంత చెబుతున్నా సరే వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళ యొక్క వేదనను అయితే మాత్రం మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది మొత్తానికి అంగన్వాడీల పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై తిరగబడ్డ అంగన్వాడీలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.